ఈరోజు ఇక్కడ బెంగళూరు బస్ స్టాండ్ నందు చేరడం ఏమంటే, మదనపల్లిలో నుండి 16వ తేదీ నుంచి బెంగళూరు బస్ స్టాండ్ ఎత్తివేస్తున్నాము, దాన్ని వక్ఫ్ ల్యాండ్లో పెడుతున్నామని చెప్పింది డిఎస్పీ గారు చెప్పారని చెప్పి వార్త చెప్పారు. మేము పోయి దీని పకంగా పోయి జామియా మసీద్ కమిటీని చెప్పాము. జామియా మసీద్ కమిటీ తరపున రిప్రజెంట్ చేశారు కలెక్టర్ గారికి. అయినా కూడా రేపులో మన్నాడు 16వ తేదీ వక్ఫ్ ల్యాండ్లో పెడతామంటున్నారు. అయ్యా, ప్రతి చోట ఉండే వక్ఫ్ ల్యాండ్ను ఇప్పటికే గుంటూరులో కానీ ఎక్కడైనా కానీ వందల ఎకరాలన్నీ దారాదత్తం చేస్తున్నారు. ఇది ఒక దీనిగా సాకుగా తీసుకొని పోయి బస్ స్టాండ్ అక్కడ మార్చి ఆ స్థలాన్ని కూడా గవర్నమెంట్ తీసుకునేదానికి ట్రై చేస్తా ఉన్నది అని అందరూ భావన. ప్లస్ ఇక్కడ ఈ బెంగళూరు బస్ స్టాండ్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ కనీసం అంటే 5,000 నుంచి 10,000 మంది జీవనోపాధి పొందుతున్నారు. దీన్ని అందరూ లైవ్లీహుడ్ కింద తీసుకొని కలెక్టర్ గారికి కూడా విన్నవిస్తున్నాం. అయ్యా, ఇక్కడ వచ్చేది బస్సులు, బస్ స్టాండ్ కాదు ఇది, వచ్చి పోయే బస్సులు 15 బస్సులు మించి ఏమీ లేవు. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ మైనార్టీలే. ఇక్కడ మైనార్టీ హోటల్స్ ఉన్నాయి, మైనార్టీ కూలోళ్ళు, మైనార్టీ టీ హోటళ్ళు అన్నీ మైనార్టీలువే జరుగుతున్నాయి. అయ్యా, మైనార్టీలు కడుపు కొట్టాల్సినంత అవసరం లేదు. ఎక్కడే కానీ బస్ స్టాండ్ను మార్చిన చరిత్ర ఎక్కడా లేదు. బెంగళూరులో కూడా కలాస్పాలెం బస్ స్టాండ్ అనేది 100 ఏళ్ల నుండి ఉంది. బెంగళూరు కంటే ట్రాఫిక్ కాదు. కడపలో కూడా 7 స్టార్లో అక్కడ ఉంది, అది పెద్దది కాదు. ఈవెన్ తిరుపతిలో కంటే కూడా బాలాజీది అట్లే నడుస్తుంది, 100 ఏళ్ళ నుండి ఉండేటివి ఇవన్నీ. ఎక్కడే కానీ బస్ స్టాండ్ను మార్చి ట్రాఫిక్ని క్రమబద్ధీకరించే అవసరం లేదు. ట్రాఫిక్ని సరిగ్గా క్రమబద్ధీకరించుకుంటే సరిపోతుంది. దీన్ని తీసుకొని పోయి వక్ఫ్ ల్యాండ్లో పెట్టి అక్కడ మైనార్టీల ల్యాండ్ని, మైనార్టీలని కడుపు కొట్టి మైనార్టీల ల్యాండ్లోనే పెట్టి మైనార్టీ ల్యాండ్ను కూడా కబ్జా చేసుకునేదానికి ఇలాంటి ఆలోచన చేయడము దుర్మార్గం. ఈ ప్రభుత్వమే వచ్చినప్పటి నుండి మైనార్టీల పైన పడింది. ఎక్కడ చూసినా మైనార్టీల ఆస్తులు కొట్టేయడం, మైనార్టీలని డిస్టర్బ్ చేయడం, మైనార్టీలు కడుపు కొట్టడం. మైనార్టీలు అంటే మైనార్టీల గురించే మాట్లాడుతున్నాం. ఈరోజు అయ్యా మా మైనార్టీ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం, అయ్యా మీరు మైనార్టీ ఫస్ట్, తర్వాత ఎమ్మెల్యే, మీ ముందండి మేము వెనకాల వస్తాం. కానీ ఇది తప్పు. మీకు తెలిసి ఇక్కడ ఉండే మీ ప్రధాన కార్యదర్శి హోటల్ కూడా నడుస్తుంది బస్ స్టాండ్లోనే. అయ్యా, ఇక్కడ ఉండే మా వైస్ చైర్మన్ హోటళ్ళు ప్రతి ఒక్కటి నడుస్తుంది మైనార్టీలవే. అలా అటువంటి చోట వచ్చే పోయే జనాల్ని నియంత్రించగలనుకొని మైనార్టీల కడుపు కొట్టాలని చెప్పి చేసే ఆలోచన మానుకోవాలని కోరుకుంటూ, అయ్యా ఇలా ఇటువంటి పరిస్థితి ఇంకొకసారి రాకుండా జామియా మసీద్ కమిటీ వారికి కూడా చెప్తున్నాం, అందరూ వచ్చి ఏకదాటిగా మైనార్టీలు అందరూ పోయి రిక్వెషన్ ఇద్దాం, కలెక్టర్ గారితో మాట్లాడదాం. కలెక్టర్ గారు అయ్యా ఇక్కడ మీరు మదనపల్లికి వచ్చారు, ఏ పొద్దు లేని ట్రాఫిక్ ఈరోజు జిల్లా తెచ్చిన దానికి వచ్చింది అంటున్నారు. సరే, దీనికైతే మేమందరూ యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ దాన్ని క్రమబద్ధీకరించుకుంటే పోయేదానికి బస్ స్టాండ్ మార్చుకుంటూ పోతే ఈ బస్ స్టాండ్ మారుస్తారు, సరే చిత్తూరు బస్ స్టాండ్ ఎక్కడ మారుస్తున్నారు, చిత్తూరు బస్ స్టాండ్కి ఏ స్థలంలో మారుస్తున్నారు, ఇవన్నీ ఎవరు అడగడం లేదు. కానీ ఎంతసేపు ఏమంటే మేము మార్చేస్తాం, మేము మార్చేస్తాం అని అన్ని కబ్జా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈరోజు బీటీ కాలేజు విద్యా సంస్థలు ఎవరే కానీ పోకూడదు, అటువంటి దాంట్లో బీటీ కాలేజీ మొత్తాన్ని కబ్జా చేసేశారు. అయ్యా, మీరు ఏదైనా తాత్కాలిక భవనాలు కాకుండా ప్రజెంట్గా 200 ఎకరాలు 300 ఎకరాలు గ్రాప్ చేసి అక్కడ కట్టి చేయండి అంటే ఉండే భవనాలంతా స్కూళ్ళని హాస్టళ్లను అన్ని ఆక్యుపై చేసుకుంటూ పోతున్నారు. అయ్యా, ఇది మైనార్టీ ప్రాపర్టీ. మేము క్లియర్గా ఉండే 8 ఎకరాలు కూడా మాస్టర్ ప్లాన్లో పెట్టి అక్కడ ఉండే దేవకంపల్లో ఉండే మైనార్టీ ప్రాపర్టీని కూడా కాపాడాము. అప్పుడు ఇక్కడ ఉండే ప్రాపర్టీని కూడా కాపాడుకుంటూ ఉంటే ఈ రోజు మా ఎమ్మెల్యే గారే ఈ ప్రాపర్టీలో నిలబెట్టే దాంట్లో ముఖ్యహస్తమని చెప్పుకుంటారు. కానీ ఈ రోజు కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఇక్కడ పోయేదానికి మేము ఒప్పుకోము. దయచేసి ఆ ఎమ్మెల్యే గారికి మరియు కలెక్టర్ గారికి దండం పెట్టి చెప్తున్నాం, అయ్యా ఇక్కడ నుండి ఈ బస్ స్టాండ్ మార్చేదానికి కుదరదు, కాబట్టి మీరే మమ్మల్ని నాయకత్వం వహించి మీరే ముందు నుండి దాన్ని నిలబెట్టాలని కోరుకుంటూ కలెక్టర్ గారికి కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాం.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, మదనపల్లి వాసిగా నేను కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఈ పట్టణంలో ప్రజాప్రతినిధిగా వ్యవహరిస్తున్నాను కాబట్టి ఇది నా బాధ్యత. ఈరోజు మదనపల్లి పట్టణంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువైందని ఉద్దేశంతో బెంగళూరు బస్టాండ్ని ఎత్తి టిప్పు కాంప్లెక్స్లో మార్చాలని ఒక ప్రపోజల్ ఏర్పాటు చేసి అది ప్రెస్లో మేము చూడడం జరిగింది, పేపర్లలో. అక్కడికి 16వ తేదీ మార్చేస్తున్నామని చెప్పారు. పెద్దవాళ్ళకందరికీ నేను తెలియజేసేది ముఖ్యంగా ఏమంటే, ఇక్కడ పేద ప్రజలు బతుకుతున్నారు. అందరూ కూడా పండ్లు, పూలు, చిన్న చిన్న కార్మికులు, చిన్న చిన్న హోటల్స్ అందరూ కూడా ఇక్కడ 10,000 మంది బతుకుతున్నారు. రోజు ఫ్లోటింగ్ పాపులేషన్ అంటే బస్సుల్లో వస్తారు, దిగుతారు, ఏదో కొనుక్కుంటారు, వెళ్ళిపోతారు. అట్టా పాత టౌన్కి ఇక్కడ ఫ్లోటింగ్ పాపులేషన్ వల్ల బిజినెస్లు జరుగుతున్నాయి. బెంగళూరు బస్ స్టాండ్లో తక్కువ రేట్లు కూడా దొరుకుతాయి బయట కంటే కూడా. అందుకని ఊరంతా కూడా ఇక్కడ వచ్చి కొనుక్కొని పోతా అంటారు. ఈ బస్ స్టాండ్ని కానీ ఇక్కడి నుంచి ఎత్తేస్తే, ఫస్ట్ ఒక పాయింట్ ఏమిటంటే, బస్ స్టాండ్ నిన్ను ఇక్కడ ఎత్తేస్తే పేద ప్రజలకు కడుపు కొట్టిన వాళ్ళం అవుతాం ఒకటి. రెండోది, ఈ టిప్పు కాంప్లెక్స్లోకి మారుస్తామనడము దారుణం. ఎందుకంటే అది వక్ఫ్ భూమి, అంటే మదనపల్లిలో ఉన్న మైనార్టీలకు అందరికీ కూడా సంబంధించిన వక్ఫ్ భూమి, ఒక కమ్యూనిటీకి సంబంధించిన భూమి. ఆ భూమిలో ఎత్తుకొని పోయి మీరు బస్సులను అక్కడ పెట్టి అక్కడ పెడతామంటే ఇది ఎంతవరకు కరెక్టు? బస్సులు అక్కడికి పోయి అక్కడ నిలబడతాయి. నిలబడిన తర్వాత ఎవరైనా మామూలుగా ప్రైవేట్ బస్సులు ఎక్కే వాళ్ళు కొంచెం తక్కువ స్థాయి ఉండే వాళ్ళే ఎక్కుతారు. గవర్నమెంట్ బస్సుల్లో టికెట్ ఎక్కువ అనేసి తక్కువ టికెట్ అని ఎక్కుతారు. వాళ్ళు అక్కడ దిగి అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే 60-70 రూపాయలు ఆటోకి ఇచ్చుకోవాల్సి వస్తుంది.
ఆటోకి అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఇచ్చుకోవాలి, మళ్ళీ పోవాలంటే ఒక 60-70 రూపాయలు ఇచ్చుకోవాలి. ఇది కాకోకుండా వక్ఫ్ భూమిలో మీరు అన్నీ కూడా ఈరోజు పెట్టేస్తే రేపు వక్ఫ్ భూమి కాపాడే బాధ్యత ఎవరిదని ఎమ్మెల్యే గారికి కూడా మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఒక మైనార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఏ పార్టీ అయినా కానివ్వండి, వాళ్ళకు ఓట్లు ఎవరు వేసినారు ఎవరు వేయలేదు అనేది టాపిక్ పక్కన పెడితే ఆయనకు టికెట్ ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ కూడా ఒక మైనార్టీ అని. అంటే మైనార్టీవి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ స్పందించాల్సింది ఎమ్మెల్యే గారు. అందుకని ఎమ్మెల్యే గారికి కూడా మేము అడుగుతున్నాం, వాళ్ళు ఎవరైనా అధికారులు చెప్పి పైనుంచి మీకు ప్రెజర్స్ వస్తే వక్ఫ్ భూమిలో పెట్టేదానికి మేము ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒప్పుకోము. మేమందరం కూడా మైనార్టీలో మనసుల్లో అందరిలో కూడా ఇదే భావన ఉంది, అందుకనేసి దానికి ఒప్పుకోము. మైనార్టీ భూమిలో ఇప్పుడు కూడా అక్కడ కొన్ని ప్రైవేటు వెహికల్స్ నిలబడుతున్నాయి. ఆ నిలబడితే 1000-2000 కలెక్షన్లు చేస్తున్నారు. ఆ కలెక్షన్ చేసిన డబ్బులు ఎక్కడ పోతున్నాయి, ఎవరి అకౌంట్లోకి పోతున్నాయి, ఎవరు తీసుకొని అది దేనికి ఉపయోగిస్తున్నారు తెలీదు. అక్కడ ఇప్పుడు వచ్చేసిందిను ఒక ఇది పెట్టినారు, సర్కస్ పెట్టి అది ఫస్ట్ ఒకరు వచ్చిరి పెట్టిరి, మళ్ళీ ఇంకొకరు వచ్చిరి పెట్టిరి, ఇంకొకరు వచ్చిరి పెట్టిరి. ఆ డబ్బులు ఎవరు తీసుకుంటున్నారు, అది ఎవరు పర్మిషన్తో పెట్టుకున్నారు? ఆ సర్కస్ కూడా కలెక్షన్ జరుగుతుంది, అది ఎవరు పెట్టుకున్నారు అనేది కూడా ఇంతవరకు లెక్కలు జమలు లేవు. అట్లా పెట్టుకుంటూ పోతే మొన్న కూడా మామూలుగా మన హిందూ సోదరులు ఒక శోభాయాత్ర అని చెప్పేసి ఆ గ్రౌండ్లో అందరూ కలిసి ఒక శోభాయాత్ర పెట్టుకొని మేమంతా కూడా ర్యాలీ లాగా పోతాము అని చెప్తే అది మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఏదైనా సరే ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకుంటారు. కానీ మాకు బాధ కలిగించే ఒక్క విషయం ఏమంటే ఆ శోభాయాత్ర జరిగేటప్పుడు వాళ్ళు ఒక పేపర్కి రిలీజ్ చేసింది ఏమంటే మేమందరం కూడా ఇక్కడ చేరుతా అన్నాము, అంటే బెంగళూరు బస్ స్టాండ్లో, చిత్తూరు బస్ స్టాండ్లో అట్లా వక్ఫ్ ల్యాండ్లో చేరుతా ఉండామని కానీ, టిప్పు కాంప్లెక్స్ దగ్గర చేరుతా ఉండామని కానీ ఎక్కడ వాళ్ళు మెన్షన్ చేయలేదు. వాళ్ళు ఏం మెన్షన్ చేసినారు, సర్కస్ ఆవరణంలో అంటే అప్పటికి వాళ్ళకు నోటితో టిప్పు కాంప్లెక్స్ అని కానీ వక్ఫ్ భూమి కానీ అని వాడేది ఇష్టం లేనప్పుడు వాళ్ళు ఇప్పుడే ఇది సర్కస్ది అని వాళ్ళే ధృవపరిచేస్తా అన్నారు. అట్లా చేసినప్పుడు అది ఇంక అట్లే వెళ్ళిపోతుంది. ఎమ్మెల్యే ఉన్నా, ఏ ఎంపీ ఉన్నా అది ఎవరిది కాదు, మైనార్టీలకు అందరికీ సంబంధించింది కాబట్టి అందరి హక్కు ఉంటుంది. అన్ని మసీదుల్లో మీరు మెమరాండం పాస్ చేసి అన్ని మసీదుల ఒపీనియన్స్ తీసుకోండి ఫస్ట్. అన్ని మసీదులు తీసుకోకుండా మీరు ఒక పెద్ద మసీదులో వచ్చేసి ఆడ చెప్పేసి, అంటే పేపర్ రూపంలో కాదు ఓరల్గా చెప్పేసి ఆ గమ్ము నుండిపోండి, మేము ఆడ ఇచ్చేస్తున్నాము, పెద్దవాళ్ళు ఒప్పుకుంటారంటే అది కుదరదు. ఇంకా నేను అధికారులకి ఒక విన్నపం ఏమంటే, టౌన్ చుట్టూరు వందల ఎకరాల దాన్ని కొట్టేసినారనల్లో, ఆక్యుపై చేసినారనల్లో మాకు అర్థం కాలే. పెద్ద పెద్దోళ్ళంతా వందల ఎకరాలు ఆక్యుపై చేసేసినారు కదా, ఆ ల్యాండ్స్ని మీరు తీసుకోండి. కలెక్టర్ గారు, మీకే విన్నపం ఇది. మీరు ఆ ల్యాండ్స్ని అంతా కూడా కబ్జా ల్యాండ్స్ ఉన్నాయి, ఆ ల్యాండ్స్ వందల ఎకరాలు ఉన్నాయి. ఆ వందల ఎకరాలు మీరు తీసుకొని ఆఫీసులు పెట్టండి, ఇంకా ఏమన్నా కట్టేడిగైతే కట్టండి, అవన్నీ పెట్టండి. మా ఊరు డెవలప్ అవుతుందంటే మాకు సంతోషమే. కానీ బీటీ కళాశాల తీసేస్తున్నారు. బీటీ కళాశాల పోయి అన్ని రూమ్స్ హ్యాండిల్ చేసుకొని, బీటీ కళాశాల అంటే అది ఒక విద్యా సంస్థ, విద్యార్థులు చదువుకునే విద్యా సంస్థను తీసేసుకున్నారు. మదనపల్లిలో మాట్లాడే వాళ్ళు లేరు. ఒక విద్యా సంస్థ ఈ రోజున చేజారిపోయింది. రేపు వక్ఫ్ ల్యాండ్ మీరు పెద్ద ఏదంటే శానిటోరియం, హాస్పిటల్ అలాగే తీసేసినారు. హాస్పిటల్స్, విద్యా సంస్థలు తీసేయడం ఏందండి? మన చేత ఇంకా డెవలప్ చేయాలా, లేకపోతే ఒకటికి రెండు కట్టించాలా? కానీ ఇవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఏదైనా డెవలప్ చేస్తే మేము స్వాగతిస్తాం. కానీ ఊరి చుట్టూరా ఉన్న కబ్జా ల్యాండ్ని ఫస్ట్ ఆక్యుపై చేయండి, ఆ తర్వాత దాంట్లో భవనాలను నిర్మించండి, ఆ తర్వాత ఆఫీసులు డెవలప్ చేయండి, మేము వద్దనము. కానీ మా వక్ఫ్ ల్యాండ్లోకి మాత్రము దయచేసి మా విన్నపం, మీరు రావద్దండి, మీరు ఎవ్వరే కానీ దాంట్లో ఎంటర్ కావద్దండి. మా వక్ఫ్ ల్యాండ్ మాకే, మైనార్టీలకే ఉండాలా. ఒక కమ్యూనిటీ పర్పస్ అంటే మేము ఎక్కడా పోయి మళ్ళీ ఏమి చేసుకోలేం, ఎక్కడా పోయి అర్ధ రూపాయి ఇచ్చి కొనుక్కోలేం. కాబట్టి మా వక్ఫ్ ల్యాండ్ పైన రాకూడదని మదనపల్లిలో ఉండే మైనార్టీలకు అందరికీ కూడా నా ఇదే రిక్వెస్ట్. మీరందరూ కూడా వక్ఫ్ ల్యాండ్ని కాపాడుకోండి. రేపొద్దునే మీకు కూడా ఫ్యూచర్లో మనకు, మన పిల్లలకు అందరికీ కూడా భావితరాలకు అది పనికొస్తుంది. మనం కొని ఇవ్వలేము. ఎవరో ఇచ్చిన భూములని కాపాడుకోలేకపోతే మనము ఈ మైనార్టీలో పుట్టి కూడా వేస్ట్ అనేసి తెలియజేసుకుంటున్నా.
డిఎస్పి గారు పిలిపించి ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరెవరు ఉన్నారో ఇక్కడ bus stand conductors, cleaners, drivers అందరూ పిలిపించి మీటింగ్ పెట్టడం జరిగింది. పెట్టి ఈ నెల 15వ తేదీ బస్ స్టాండ్ ఈడు ఎత్తేస్తాము, టిప్పు సుల్తాన్ గ్రౌండ్లో మార్చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. చూడండి, ఇది దాదాపు బ్రిటిష్ కాలం నుండి ఈ బస్ స్టాండ్ ఈడ ఉండడం జరిగింది. మా చిన్నప్పటి నుండి చూస్తాను, బస్ స్టాండ్ ఈడే ఉంది. 35 వార్డులు కానీ, మదనపల్లి 35 వార్డులు, రామసముద్రం మండలం కానీ, నిమ్మనపల్లి సముద్రం మండలం కానీ, సిటీ మండలం కానీ ఇట్లే రావాలా, జనాలు ఇట్లే పోవాలా. ఇది ఉండే బస్ స్టాండు ట్రాఫిక్ సమస్య ఉంది అంటే ఇక్కడ ఉండే వాళ్ళు చూడండి, చిన్న చిన్న అరటిపండు బండ్లు పెట్టుకొని పూల వ్యాపారస్తులు చాలామంది ఉన్నారు. దాదాపు ఈడ బీద ప్రజలు దాదాపు 3000-4000 మంది బతుకుతున్నారు. ఈ బస్ స్టాండ్ ఇది ఎత్తేసి టిప్పు సుల్తాన్ గ్రౌండ్లో మార్చేయాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈడు మార్చేస్తే వీళ్ళ బీద ప్రజలు పరిస్థితి ఏమని ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మళ్ళా బస్ స్టాండ్ ఆడ మార్చేస్తే ఈడ 35 వార్డు ప్రజలు ఏమన్నా తీసుకోవాలంటే కానీ, ఏదైనా పండుగలు వస్తే కానీ, ఏ పండుగ కానీ వస్తే కానీ ఈ బస్ స్టాండ్లో వచ్చి పూలు కొనే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అందరూ ఇది మార్చకూడదు అని మనం డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి ఏమంటే ఇప్పుడు మనం చూసినాము ట్రాఫిక్ ఎక్కువ ఉందంటే ట్రాఫిక్ పోలీసులకు పెట్టి ట్రాఫిక్ క్లియర్ చేయాలి. ఇంకా చుట్టుపక్కల దాదాపు ఫ్లైఓవర్ వేయాలి. ఫ్లైఓవర్ వేస్తే ట్రాఫిక్ సమస్య అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు రఫీ అన్న చెప్పినట్లు బెంగళూరులో ఇంత ట్రాఫిక్ ఉంది, అయితే కానీ కలాస్పాళ్యం బస్ స్టాండ్ అప్పటి నుండి ఇప్పటి వరకు అక్కడే ఉంది. ఇట్లా చిత్తూరు బస్ స్టాండ్లో కానీ ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది. అది కానీ ఇక్కడ చిత్తూరు బస్ స్టాండ్లో కానీ మనం బస్ స్టాండ్ మార్చాలని ఆలోచన రాలేదు. ఈడ బెంగళూరు బస్ స్టాండ్లోనే ఎందుకు వచ్చిందని మనము ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, డిఎస్పి గారికి మనమంతా కోరేది ఏమంటే బస్ స్టాండ్ ఈడే ఉండాలని కోరుతూ పేద ప్రజలకు సహకరించాలని కోరుతున్నాను.